అందరికీ నమస్కారం అండి. సత్యం రూమ్కొచ్చి బట్టలు మార్చుకుని సిగరెట్టు వెలిగించి టేబుల్ మీద ఉన్న ఆంధ్రభూమి వారపత్రిక చదువుతూ ఈజీ చైర్లో రిలాక్స్ అయ్యాడు. ఉరుములు మెరుపులతో వర్షం ఆరంభమయ్యింది. పత్రిక చదువుతూ మధ్య మధ్యలో కిటికీలో నుండి వానను చూస్తున్నాడు సత్యం. దాదాపు 2 గంటల సేపు బ్రహ్మాండమైన వర్షం పడింది. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్లు అనిపించటంతో టైం చూశాడు. 7 గంటలు దాటింది. పుస్తకం మూసి మళ్లీ బట్టలు మార్చుకుని గొడుగు తీసుకుని రూమ్ లాక్ చేసి హోటల్కి నడవసాగాడు. చెదురుమదురుగా పడుతున్న వాన జల్లులో తడుస్తూ నడుస్తున్న సత్యానికి రోడ్డు మధ్యలో జనం గుమిగూడడం కనిపించింది. ఆకలి వేస్తోంది, వెళ్ళిపోదాం అనిపించినా అతని మనసు ఊరుకోలేదు. జనం మధ్యలోకి వెళ్లి చూశాడు. ఇంచుమించుగా సత్యం వయసే ఉన్న ఒక యువకుడు ఒక పెద్దాయన్ని బైక్ మీద తీసుకువెళ్తూ ఉండగా బైక్ స్లిప్ అయ్యి ఇద్దరూ పడ్డారు. పెద్దాయన కాలు విరిగినట్లుంది. కదపలేక నొప్పితో అల్లాడిపోతున్నాడు. ఆ యువకుడికి కూడా దెబ్బలు తగిలాయి, కానీ బలమైనవి కావు. చుట్టూ మోగిన జనం వేడుక చూస్తూ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇతను నీకేమవుతాడు అనే ప్రశ్నలతో ఆ యువకుణ్ణి విసిగిస్తున్నారే కాని చొరవ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్దామన్న ఆలోచన ఎవ్వరికీ రావడం లేదు. సత్యం చేతిలో గొడుగు మడిచి జరిగిన షాక్లో నుండి అప్పుడప్పుడే తేరుకుంటున్న ఆ యువకుడికి చేయి అందించి లేపి నిలబెట్టాడు. ఆ దారిలో వెళుతున్న ఆటోని పిలిచి దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్దామని ఆటో అబ్బాయి సహాయంతో ఆ పెద్దాయన్ని ఆటోలో వెనక పడుకోబెట్టాడు. సత్యం ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చుంటూ బైక్ స్టార్ట్ అవుతుందేమో చూసుకుని మీరు వెనక రండి, ఈలోగా నేను హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అన్నాడు యువకుడి వైపు చూస్తూ. ఆపద సమయంలో దేవుళ్లా వచ్చి సహాయం చేస్తున్న సత్యం వైపు కృతజ్ఞతాపూర్వకమైన చూపుతో చూస్తూ సరేనంటూ తల ఆడించాడతను. సత్యం పెద్దాయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఈలోగా అక్కడికొచ్చిన యువకుడు ఆటో డబ్బులు అంటూ జేబులో పర్సు తీయబోయాడు. అదంతా తర్వాత, ముందు డాక్టర్ గారు స్కానింగ్ చేయించమన్నారు. ఇంతకీ ఆయన మీకేమవుతారు అన్నాడు సత్యం. నా పేరు సాగర్, నేను ఎంఆర్ఓ ఆఫీస్లో యూడీసీగా పనిచేస్తున్నాను. ఆయన మా నాన్నగారు. జ్వరంగా ఉందని హాస్పిటల్కి తీసుకెళ్లి వర్షం తగ్గాక ఇంటికి వెళ్తున్నాం. వర్షం మూలంగా బైక్ స్లిప్ అయ్యింది. జరిగిందేంటో అర్థం కాలేదసలు. సమయానికి ఆపద్ బాంధవుల్లా వచ్చి ఆదుకున్నారు. మీకెలా thanks చెప్పుకోవాలో తెలియడం లేదు అన్నాడు సత్యం చేతులు పట్టుకుంటూ. సాటి మనిషిగా అది నా కర్తవ్యం, పదండి స్కానింగ్ చేయిస్తాం అంటూ దారి తీశాడు. స్కానింగ్లో మోకాలు కింది భాగంలో ఎముక కొంచెం చిట్లిందని రిపోర్ట్ వచ్చింది. డాక్టర్ గారు సిమెంట్ ప్లాస్టర్ వేశారు. 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచి తర్వాత ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అన్నారు. స్ట్రెచర్ మీద సాగర్ తండ్రి ప్రభాకర్ గారిని రూమ్కి తీసుకొచ్చి మంచంపై పడుకోబెట్టారు. మత్తు ఇంజెక్షన్ ప్రభావం వల్ల ప్రభాకర్ గారు నిద్రపోతున్నారు. మీరు చాలాసేపటి నుండి మా దగ్గరే ఉండిపోయారు, మా కోసం చాలా శ్రమ తీసుకున్నారు.
చాలా thanks అండి సాగర్ సత్యంతో అన్నాడు. మీరు హాస్పిటల్ కని వచ్చి యాక్సిడెంట్ పాలయ్యారు. ఇంటి దగ్గర మీ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అన్నాడు సత్యం. అమ్మ ఎంత కంగారు పడుతోందో, ఈ గొడవలో పడి అన్నీ మర్చిపోయాను అని జేబులో ఫోన్ కోసం తడిమాడు సాగర్. చేతికి సెల్ తగలకపోవడంతో కంగారుగా మళ్లీ వెతికాడు. దొరకలేదు. నా సెల్ ఎక్కడో పడిపోయి ఉంటుంది అన్నాడు సాగర్. వర్షంగా ఉందని నేను సెల్ తీసుకురాలేదు, బయట నుండి చేస్తారా? అయినా పాపం ఆవిడ కంగారు పడతారేమో, మీరు వెళ్ళి చెప్పి తీసుకురండి, మీరొచ్చేదాకా నేనుంటాను అన్నాడు సత్యం. సత్యం చెప్పింది సబబుగా అనిపించింది సాగర్కి. మీకు అనవసర శ్రమ అంటూ ఏదో అనబోతున్న సాగర్ని వారించాడు సత్యం. నేను ఒంటరివాణ్ణి, రూంలో ఉంటున్నాను. రైల్వే సూపరింటెండెంట్ ఆఫీస్లో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు సత్యనారాయణ, అందరూ సత్యం అంటారు, మీరు అలాగే పిలవచ్చు. నా కోసం ఎదురు చూసే వాళ్ళెవ్వరూ లేరు. మీరు సంకోచించకుండా వెళ్ళండి, మీ నాన్నగారికి స్పృహ వచ్చేలోపు తిరిగొస్తారు అన్నాడు సత్యం. తేలిక పడిన మనస్సుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. ఒక్కసారి రూమ్ లోపలికెళ్ళి ప్రభాకర్ గారిని చూసి ఆయన నిద్రపోతున్నారని నెమ్మదిగా తలుపులు చేరవేసి బయట ఉన్న కుర్చీలో కూర్చున్నాడు సత్యం. అలా కుర్చీలో కూర్చుని ఏవేవో జ్ఞాపకాలు అతన్ని చుట్టుముడుతూ ఉండడంతో నిస్తేజంగా ఉండిపోయాడు. చాలాసేపటి తర్వాత సన్నగా ఏడుస్తున్న ఆడమనిషి గొంతు దగ్గరగా వినిపించటంతో అటు చూశాడు. సాగర్ వాళ్ళ అమ్మగారు అనుకుంటా ఏడుస్తూనే వస్తున్నారు. లేచి నిలబడ్డాడు సత్యం. ఆవిడ రూంలోకి వెళ్ళగానే సాగర్తో వెళ్తున్నాను సాగర్, మళ్ళీ కలుస్తాను అనే మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచాడు సత్యం. అప్పటి వరకు మాయమైన ఆకలి నేనున్నాను అంటూ విజృంభించసాగింది. దాదాపుగా రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అర్ధరాత్రి అవ్వడంతో హోటళ్లు కూడా మూసివేస్తున్నారు. సినిమా హాల్ దగ్గర ఉన్న సమోసాల స్టాల్లో మిగిలినవి కొనుక్కుని ఆవురావురుమంటూ తిని వేడి వేడి టీ తాగి రూమ్కొచ్చేశాడు. సత్యం మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్దామనుకున్నాడు. కానీ ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉండడంతో వెళ్లడం కుదరలేదు. డిశ్చార్జ్ అయిపోయి ఉంటారని ఇక వెళ్లలేదు. 15 రోజుల తర్వాత ఆదివారం నాడు పబ్లిక్ గార్డెన్స్లో తలవని తలంపుగా సత్యం, సాగర్ తారసపడ్డారు. మీ నాన్నగారికి ఎలా ఉందండి? సత్యం సాగర్ని ప్రశ్నించాడు. పర్వాలేదండి, 2 నెలలు కట్టు ఉంచాలన్నారు, మందులు వాడుతున్నామండి. నాన్నగారు అమ్మగారు మిమ్మల్ని ఎన్నోసార్లు గుర్తు చేస్తున్నారు. నేను కంగారులో మీ ఫోన్ నెంబర్ కూడా తీసుకోలేదు. మిమ్మల్ని ఒకసారి ఇంటికి తీసుకువెళ్తాను, నా కోసం మీరు రాక తప్పదు అన్నాడు సాగర్. అతడి గొంతులో ఉద్వేగాన్ని గమనించిన సత్యం, ఇక్కడికి దగ్గరలోనే నా రూమ్ ఉంది, ఇప్పుడు మీరు రండి, మరోసారి నేను వస్తాను, చీకటి పడిపోయింది కదా అన్నాడు. సరే పదండి అంటూ లేచాడు సాగర్.
బ్యాచిలర్ రూము ఎలా ఉండాలో అలాగే ఉంది సత్యం రూమ్. అంతా చూసి, మీ తల్లిదండ్రులు ఎక్కడుంటారు, మీకు పెళ్ళవ్వలేదా అన్నాడు సాగర్. సమాధానం చెప్పకుండా మాట దాటవేశాడు సత్యం. చేసేదేమీ లేక కాసేపు ఉండి వెళ్ళిపోయాడు సాగర్. సాగర్ తల్లిదండ్రుల ఆహ్వానంతో సాగర్ ఇంటికి కూడా సత్యం వెళ్ళాడు. వాళ్లు తన పట్ల చూపించిన ప్రేమ ఆప్యాయతలకు సత్యం నిలువెల్లా కంపించిపోయాడు. నేను చేసింది ఏమీ లేదు అన్నా వాళ్ళు వినిపించుకోలేదు. అలా మొదలైన వారి స్నేహం దినదిన ప్రవర్తమానమైంది. సంవత్సర కాలంలోనే ఒరే అనుకునే వరకొచ్చింది. సత్యం సహజంగా మాటకారి, ఎటువంటి వారినైనా ఇట్టే నవ్వించగలడు. సత్యం ఎక్కువ భాగం సాగర్ ఇంట్లోనే ఉండేవాడు. ఆఫీస్ నుండి ముందు సాగర్ ఇంటికొచ్చి వాళ్లతో కొద్ది సమయం గడిపి తన ఇంటికి వెళ్లేవాడు. సాగర్ అమ్మ నాన్నలతో తన సొంత తల్లిదండ్రులతో ఉన్నట్లుగా ఉండేవాడు. వాళ్ల కోసం ఏవో ఒక తినుబండారాలు, పళ్ళు కొనుక్కురావడం, తినేదాకా ఊరుకోకపోవడం చేసేవాడు. వాళ్లు కూడా సత్యాన్ని సొంత బిడ్డలాగే భావించేవారు. ఎప్పుడైనా సత్యం ఆలస్యంగా వస్తే ఎంతో కంగారుగా ఎదురు చూస్తూ ఉండేవారు. సాగర్కి పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు పెద్దవాళ్లు. సత్యానికి కూడా పెళ్లి గురించి అడగగానే ఏదో వంకతో అక్కడి నుండి తప్పుకునేవాడు. మన ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందామా అని సాగర్ అనగానే పేలవంగా నవ్వేవాడు సత్యం. ఎందుకో అతనికి తన గురించి చెప్పడం ఇష్టం లేదని గ్రహించాడు సాగర్. ఆనాడు ఆగస్టు 15వ తేదీ ఊరంతా పండుగ వాతావరణం నెలకొంది. సెలవు రోజు కావడంతో సాగర్ సత్యం రూమ్కి వెళ్ళాడు. సత్యం సిగరెట్టు మీద సిగరెట్టు కాలుస్తూ పరధ్యానంగా కనిపించాడు. ఏరా, ఏమిటలా ఉన్నావు? అలా తిరిగొద్దాం పదా అన్నాడు సాగర్. నాకు రావాలని లేదురా, నువ్వెళ్ళు. అదేంటి, ఎందుకని రావాలని లేదు? ఆముదం తాగినట్లు ఆ ముఖమేంటి? కొంపదీసి ప్రేమలో పడ్డావా? దేవదాసులా సిగరెట్టు పానం చేస్తున్నావా? కాస్త హాస్యం జోడిస్తూ అన్నాడు సాగర్. నన్ను విసిగించకురా, ఇవాళ నా మనసేం బాగాలేదు, నన్ను ఒంటరిగా వదిలేరా అన్నాడు సత్యం. ఆ మాటలకు సత్యం వైపు పరీక్షించి చూశాడు. ఎప్పుడూ నవ్వుతూ కళకళ్లాడే మొహం పీక్కుపోయి లంకణం చేసినట్లుగా ఉంది. కొంతసేపు ఇద్దరు నిశ్శబ్దంగా ఉండిపోయారిద్దరు. కాసేపు ఆగి, నువ్వెందుకలా ఉన్నావో కారణం చెప్పవా అన్నాడు సాగర్. సత్యం మౌనంగా ఉన్నాడు. అరే, ఈ రోజు యావత్ భారతదేశానికే పండగ రోజు. కుల మత వివక్షత లేకుండా ఒక్కుమ్మడిగా అందరూ సంతోషంగా గడపవలసిన రోజు. ఇటువంటి రోజు ఈ దిగులేమిట్రా? అసలు ఎందుకులా ఉన్నావు? నీ గురించి ఎప్పుడు ఏమి అడిగినా చెప్పవు. నేను నిన్ను కావాలి అనుకున్నంతగా నువ్వు నన్ను అనుకోవడం లేదు. నీకిష్టం లేకపోయినా సరే చెప్పకపోతే నిన్ను వదిలేది లేదు అని భీష్మించుకున్నాడు సాగర్. భారంగా ఒక నిట్టూర్పు విడిచి, అలా అనొద్దు సాగర్, చెప్తాను విను అంటూ మళ్లీ సిగరెట్టు వెలిగించుకున్నాడు. నీ దగ్గర ఉన్న దురలవాటు ఇదొక్కటే. ధూమపానం ఆరోగ్యానికి హానికరమని చిన్నప్పటి నుండి చదువుకున్నాం. ఏమిటిది? కోపంగా అన్నాడు సాగర్. సత్యం సమాధానం ఇవ్వకుండానే చెప్పడం మొదలుపెట్టాడు.
నేను పుట్టిన 4 సంవత్సరాలకే నా తల్లి చనిపోయింది. మా నాన్నగారు సర్కిల్ ఇన్స్పెక్టర్గా రాజమండ్రిలో పనిచేస్తూ ఉండేవారు. రాజమండ్రిలోనే నా చదువు పూర్తయింది. ప్రతి వేసవి సెలవులకు అమలాపురం మా మామయ్య గారింటికి వెళ్లేవాణ్ణి. చిన్నప్పుడు పల్లెటూరు వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి వెళ్ళినా తర్వాత తర్వాత వనిత కోసం వెళ్లేవాణ్ణి. వనిత మామయ్య గారాల బిడ్డ. చిన్నప్పుడు కలిసి ఆడుకునేవాళ్ళం. పెద్దయ్యాక నన్ను చూసి సిగ్గుపడి తప్పుకునేది. వనిత కళ్లల్లో నా పట్ల ఇష్టం కనిపించేది. అదంతా నాకెంతో మురిపెంగా అనిపించేది. చిన్నప్పటి స్నేహం మా మధ్య ప్రేమగా మారింది. అందరూ మా ఈడు జోడు బాగుందని అంటూ ఉంటే ముసిముసి నవ్వులు నవ్వుకునేవాళ్ళం. నాకు ఇక్కడ ఉద్యోగం రావడంతోనే వనితతో పెళ్లి చేసేశారు. చిన్న వయసులో ఉద్యోగం రావడం, వివాహం జరగడంతో అంతా సంతోషంగా అనిపించింది. రోజులు అతి వేగంగా గడిచాయి. లిప్తపాటు కాలంలో 2 సంవత్సరాలు దొర్లాయి. మా నాన్నగారికి హార్ట్ ఎన్లార్జ్ అవ్వడంతో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని మా దగ్గరికి వచ్చేశారు. వనిత నాన్నగారిని జాగ్రత్తగా చూసుకునేది. అన్ని సపర్యలు చేసేది. ఆయన కూడా కోడల్ని అపురూపంగా చూసుకునేవారు. వనిత నెల తప్పింది. మా నాన్నగారి ఆనందానికి అంతే లేదు. నా సంగతైతే చెప్పనవసరమే లేదు. వనితను ఏ పని చేయనిచ్చేవాళ్లం కాదు. వంటలో కూడా సహాయం చేసేవాణ్ణి. వనితకు 5వ నెల రాగానే మామయ్య తొలి కాన్పు అని తీసుకువెళ్తానన్నాడు. వనిత మాకు ఇబ్బంది అని వెళ్ళనని మొరాయించింది. కానీ వెవిళ్లతో బాధపడుతున్న తను మా దగ్గర కంటే పుట్టినింటిలోనే ఆరోగ్యంగా ఉంటుందని మా నాన్నగారు వెళ్ళమనడంతో అయిష్టంగానే వెళ్ళింది. అతి భారంగా రోజులు లెక్కబెట్టుకుంటూ కాలం గడిపాను. వనితకు 8వ నెలలోనే నొప్పులొచ్చాయి. హాస్పిటల్కు తీసుకువెళ్తూ ఉన్నామని రమ్మని మామయ్య ఫోన్ చేయడంతో నాన్నగారు నేను బయలుదేరి వెళ్ళాం. మేము వెళ్లేసరికే అంతా అయిపోయింది. కడుపులో శిశువు అడ్డం తిరిగి తల్లి బిడ్డ ఇద్దరూ మరణించారు. వనిత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందిరా సత్యం, ఇక మేమెలా బతకాలి అంటూ మామయ్య వలవల ఏడ్చేశాడు. మా నాన్నగారు అదంతా చూసి ప్రాణపడిపోయారు. ఆయన గుండెకు తట్టుకునే శక్తి లేకపోయింది. హార్ట్ స్ట్రోక్ వచ్చి వెంటనే ప్రాణం పోయింది. దెబ్బ మీద దెబ్బతో నాకు మతిపోయింది. నా చేతుల మీదుగా ఇద్దరికీ దహన క్రియలు చేశాను. ప్రాణానికి ప్రాణమైన వ్యక్తులను కోల్పోవడం సామాన్యమైన విషయం కాదు. ఏడ్చి ఏడ్చి అలసిపోయాను. ఇక ఓపిక కూడా లేదు. బ్రతికినంతకాలం ఇలా ఒంటరిగా ఉండడం, జ్ఞాపకాలు నెమరు వేసుకోవడం తప్ప. సరిగ్గా ఆగస్టు 15వ తేదీన ఈ దుర్ఘటన జరిగింది. అందరికీ పండగ రోజు, నాకు దురదృష్టకరమైన రోజు అంటూ బాధగా ముగించాడు సత్యం.
ఎప్పుడూ నవ్వుతూ ఉండే సత్యం వెనుక ఇంతటి విషాదగాథ ఉందని ఊహించని సాగర్ చిత్తరువయ్యాడు. ఏమని ఓదార్చాలో కూడా తెలియక అక్కడ కాసేపు మౌనంగా కూర్చొని సత్యం భుజం తట్టి లేచి ఇంటికి వెళ్ళిపోయాడు సాగర్. కొన్నాళ్లయ్యాక మళ్లీ ఒకసారి సత్యంతో మళ్లీ పెళ్లి చేసుకోమని ప్రస్తావించాడు సాగర్. ఇంకెప్పుడూ నన్ను అడగొద్దు, వనితను మరవడం నా వల్ల కాదు అని తీవ్రంగా ఖండించాడు సత్యం. స్నేహితుడి జీవితం ఎలా మెరుగుపరచాలా అని సాగర్ ఆలోచించటం మానలేదు. మరి కొద్ది రోజుల తర్వాత సాగర్ ఇంటికి వెళ్లిన సత్యానికి వాకిట్లో ఎదురైన అమ్మాయిని చూడగానే షాక్ అయ్యాడు. ఏమిట్రా, మా చెల్లిని చూసి భయపడ్డావా? లోపలికి రా అంటూ లోపల నుండే హాల్లోకొచ్చాడు సాగర్. నేనేమంత రాక్షసిలా లేను చిరుకోపంగా అంటున్న ఆ అమ్మాయి వంకే చూస్తూ ఉండిపోయాడు సత్యం. సత్యం వంక చూస్తూ, ఇది మా చెల్లి శాంతి, ఎంఎస్సి ఫిజిక్స్ పరీక్షలు రాసి సెలవులకు ఇక్కడికి వచ్చింది. మా పిన్ని కూతురు, కానీ నాకెప్పుడు వేరుగా అనిపించదు. తను నాకు మంచి ఫ్రెండ్ కూడా అని చెప్పాడు సాగర్. శాంతి వైపు తిరిగి, వీడు సత్యం అని ఆపద సమయంలో ఆదుకున్న ఆప్తమిత్రుడు. మా మధ్య పరిచయం ఏర్పడి స్వల్పకాలమైనా ఎంతో కాలం నుండి స్నేహం ఉన్నంత బంధం ఏర్పడింది. చాలా మంచివాడు అన్నాడు తిరిగి. నమస్తే, మీరు అన్నయ్య మాటల ద్వారా నాకు తెలుసు, నేనే మీకు తెలియదని ఇప్పుడే అర్థమైంది అంది శాంతి సత్యం వైపు చూస్తూ చేతులు జోడించి. నమస్తే. ఇంకేమీ మాట్లాడకుండా తలదించుకున్నాడు సత్యం. సాగర్ అమ్మా నాన్నలు ఏదో పలకరిస్తూ ఉంటే ఏదో మాట్లాడుతున్నాడు, కానీ సత్యం మనసు మనస్సులో లేదు. కాఫీ తీసుకోండి. శాంతి కాఫీ కప్పులతో వచ్చి అందరికీ ఇచ్చింది. Thanks అంటూ ఆమె వైపు చూశాడొకసారి. చూపులు బలవంతంగా మార్చుకుని గబగబా కాఫీ తాగేసి అక్కడి నుండి సాగర్ ఎంత బలవంతం చేసినా ఉండకుండా రూమ్కు వెళ్ళిపోయాడు సత్యం. శాంతి రూపం సత్యం కళ్ల నుండి పోవడం లేదు. పెద్ద పెద్ద కళ్ళు, సన్నని ముక్కు, చిన్ని నోరు, పెద్ద తలకట్టు, ముమ్మూర్తుల వనిత పోలికలతో ఉంది. ఇదెలా సాధ్యం? ఎప్పుడూ వనిత ఆలోచనలతో ఉండే తనకు అలా కనిపిస్తుందేమో. ఛ, తన మనసు ఇలా బలహీనపడిందేమిటి? తనను తాను తిట్టుకున్నాడు. ఆ రాత్రి పక్క మీద పడుకున్నాడన్న మాటే గాని క్షణం సేపు కూడా కళ్ళు మూతపడలేదు. మరుసటి రోజు సత్యం సాగర్ ఇంటికి వెళ్లలేదు. సాగర్ ఫోన్ చేసినా ఏదో వంక చెప్పి తప్పించుకున్నాడు. అలా 2 రోజులు గడిచాయి. మూడో రోజు తెల్లవారకుండానే సత్యం రూమ్కి సాగర్ వచ్చాడు. రావడంతోనే ఎందుకని ఇంటికి రావడం లేదు అని పోట్లాడినంత పని చేశాడు. అదేం లేదురా, పని ఒత్తిడి అని ఏదో కారణం చెప్పబోతున్నా సత్యాన్ని నాకు తెలుసు, మా ఇంట్లో శాంతి ఉందని రావడం మానేశావు. ఆ రోజు దాన్ని చూసిన నుండి నీ ఫీలింగ్స్ మారిపోయాయి అన్నాడు సాగర్. సత్యం తలదించుకున్నాడు. 2 నిమిషాల మౌనం తర్వాత శాంతిలో వనిత పోలికలు కనిపిస్తున్నాయి. ఎంతగా మనసును కంట్రోల్ చేసుకుందామనుకున్నా వీలు కావడం లేదు. తను ఉన్నన్ని రోజులు అటు కేసి రావకపోవడమే మంచిది అని నీళ్లు నమిలాడు సత్యం.
అదా సంగతి. నీ ప్రేమను ఇంతగా పొందిన వనిత అదృష్టవంతురాలు. శాశ్వతంగా నిలుపుకోలేకపోయినందుకు దురదృష్టవంతురాలు కూడా. శాంతి కూడా అదృష్టహీనురాలే. పోలికలొక్కటిగా ఉన్నట్లే రాతలో కూడా సమానులే అన్నాడు సాగర్. శాంతికేమైంది? అందం, చురుకుదనం, చదువు అన్నీ మూసపోసుకున్నట్లుగా ఉంది. అన్నీ ఉన్నాయి కానీ దాని జాతకంలో కుజదోషం ఉందట. చేసుకున్న వాడికి ఆయుక్షీణమట. అందుకని వచ్చిన సంబంధాలు వచ్చినట్లే పోతున్నాయి. ఇప్పుడు శాంతే పెళ్లి వద్దంటోంది. చూస్తూ చూస్తూ ఆయుక్షీణం అంటే ఎవరు ముందుకొస్తారు చెప్పు? ఈ రోజుల్లో కూడా జాతకాలు నమ్మేవాళ్లున్నారా? అంతా ట్రాష్ అంటూ సిగరెట్ కోసం చేయి చాపాడు టేబుల్ మీదకు సత్యం. ఇది నువ్వు మానవా? సిగరెట్ బాక్స్ అందిస్తూ అడిగాడు సాగర్. వనిత నిష్క్రమణతో ఈ అలవాటు ఆరంభమైంది అన్నాడు సత్యం. ఒక్క మాట అడగనా సత్యం? మొహమాటంగా అడిగాడు సాగర్. నా దగ్గర కూడా సందేహమా నీకు? శాంతిని పెళ్లి చేసుకుంటావా? నోట్లో సిగరెట్ పీల్చటం కూడా మర్చిపోయి ఏమంటున్నావు సాగర్ అన్నాడు సత్యం. శాంతి గురించి అన్నీ చెప్పి మరీ అడుగుతున్నా, నీకిష్టమేనా? నేను తిరిగి పెళ్లి చేసుకోవడం అనే ఊహ కూడా నాలో లేదు. కానీ చిత్రంగా శాంతిని చూస్తూ ఉంటే వనితను చూస్తున్నంత ఆనందం, అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతున్నాయి. నిజానికి శాంతికి నేను ఏ విధంగానూ సరిపోను. మంచి సంబంధాలు వస్తాయి, తొందరపడకు సాగర్ అన్నాడు సత్యం. రెండో పెళ్లి అనేది తప్ప నీకు ఎంచదగ్గ లోపం ఏమీ లేదు. ఇదిగో ఈ సిగరెట్టు కూడా. శాంతి ఒప్పుకుంటే నీకు అభ్యంతరం లేదుగా? సాగర్ అడిగాడు. కొద్దిసేపు మౌనంగా తర్వాత లేదు అన్నాడు సత్యం సంకోచంగానే. మళ్ళీ మాట మార్చవుగా? శాంతికి చెప్పొచ్చుగా? అనుమానం సాగర్ గొంతులో. మార్చను. చాలా ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. మరికొద్దిసేపట్లో శాంతి ఒప్పుకున్నట్లుగా సాగర్ ఫోన్ చేసి చెప్పాడు సత్యంతో. తెలియని ఆనందం సత్యంలో కలిగింది. పెద్దల సమక్షంలో సత్యం శాంతిల వివాహం అట్టహాసంగా జరిగింది. పెళ్లి జరిగాక సత్యం జేబులో నుండి సిగరెట్ బాక్స్, లైటర్ తీసుకుని సాగర్, ఇక వీటి అవసరం నీకు లేదు అన్నాడు. ఒక్కసారిగా నవ్వాడు సత్యం అంగీకార సూచనగా. తొలి రేటు శాంతి సత్యంతో తొలి రేయి శాంతి సత్యంతో, నేను మీకొక నిజం చెప్తాను. అది ఎలాంటిదైనా మీరు కోపగించుకోకుండా వాస్తవం గ్రహించండి. అంతేగాని దీని ప్రభావం మన జీవితంపై ఉండకూడదు అంది. ఏమై ఉంటుందా అని సత్యం మనసు కీడు శంకించింది. భయపడుతూనే సరేనంటూ తల ఆడించాడు. మీ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. అన్నయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. చూడకపోయినా మంచి అభిప్రాయం ఏర్పడింది. అన్నయ్య మీ జీవితం మోడువారిపోయిందని బాధపడుతూ ఉంటే నాకు కూడా అదే భావం కలిగింది. మీరు వివాహానికి సుముఖంగా లేరని తెలిసి నాకు కుజదోషం ఉందని చెప్పమన్నాను. మీ మనస్తత్వం మాకు తెలుసు.
నా మీద జాలితోనైనా ఒప్పుకుంటారు అనుకున్నాం. అదే జరిగింది. అంతేకాక వనిత పోలికలు నాలో ఉండడం కూడా నా అదృష్టం. 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమంటారు. మేము ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేశాం. శాంతి చెప్పడం ఆపి సత్యం ముఖంలోకి చూసింది. అవాక్కైన సత్యం, నీకు ఏ దోషం లేకుండానే నన్ను ఇష్టపడ్డావా అన్నాడు సత్యం. మనస్ఫూర్తిగా మీ జీవితంలోకి అడుగుపెట్టాను ప్రశాంతంగా అంటున్న శాంతిని కళ్ళార్పకుండా చూశాడు సత్యం. మోడువారిన తన జీవితాన్ని చిగురింపజేసిన సాగర్ శాంతిల మంచితనానికి మైమరిచాడు సత్యం. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.